Welcome to N S five news. Medchal జిల్లా మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి చెంగిచెర్లలో ఉద్రిక్తత. నిన్న సాయంత్రం హోలీ వేడుకలు చేసుకుంటున్న వారిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన మరో వర్గం. సంఘటనా స్థలానికి చేరుకున్న రాష్ట్ర భాజపా మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి, జిల్లా భాజపా అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, విహెచ్పి బజరంగ్ దళ్ కార్యకర్తలు దోషులను అరెస్ట్ చేస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించిన హిందుత్వవాదులు.
రూపా. उनका नाम क्या है? ఈమె పేరేంటి? ఇద్దరేనా? ఇద్దరికే తగిలిందా?
మొత్తం మీకేనా? కానీ వాళ్ళు ఒక జెండాను మీకేనా?
జెండాలు వాదితే అయిపోతుంది. జెండాలు వాదుదాం అందరం. పెద్ద జెండా ఉండాలి.
అమ్మాయి, నిన్న జెండాలు ఎన్ని పీకారు?
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. అన్యాయం జరిగింది సార్.
జై శ్రీరామ్!
ఎవరిని వదలకుండా విచక్షణ రహితంగా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఇంత తీవ్రంగా దాడి చేస్తున్న ముస్లిం గూండాలను కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోకపోవడం మన ఒక పోలీస్ వ్యవస్థ వైఫల్యమని నేను ఇక్కడ తెలుపుతున్నాను. ఎంత విచక్షణ లేకుండా ఎక్కడ పడితే అక్కడ అసలు దాడి చేస్తున్నారు. నిన్న ఏ కంప్లైంట్ వేస్తే ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఇంతసేపు వాళ్ళకి సపోర్ట్ చేయడమే కానీ ఇక్కడ జై శ్రీరామ్ అన్న నినాదాన్ని ఇచ్చినందుకే వీళ్ళ ఈ పరిస్థితి ఇట్లా ఉంటే రేపు రేపు హిందువులు ఎట్లా బతకాలి ఈ సొసైటీలో? మనం ఏమైనా జంగల్ ఉన్నామా లేకపోతే ఇంకెక్కడన్నా ఆదివాసీ?